నేను చాలా టైం తీసుకున్నా, ప్లస్ గ్యాప్లో నేను మళ్ళీ అటు వెళ్ళాను.
Okay.
So he will not wait for me కదా ఆబ్వియస్లీ. సో అంతే తప్ప రిజెక్ట్ చేసారు నచ్చలేదని ఏం లేదు. సో అది ఆ టైం కుదరలేదు అంతే. కుదిరితే డెఫినెట్లీ will do Pakka 100%.
కొంతమంది ఏంటంటే మహేష్ గారు ఆ వైలెన్స్ అంత ఇంటెన్స్ క్యారెక్టర్స్ అనేవి, వైలెంట్ క్యారెక్టర్స్ అనేవి not his cup of tea, దాని గురించి ఏమన్నా ఆలోచించారేమో అని ఒక మాట.
అట్లేం లేదు, లేదు లేదు లేదు, he will take it another level.
Okay.
అట్లా అస్సలు కాదు, అదేదో అనుకుంటున్నారు కావచ్చు రూమర్, బట్ యా.
ఓకే. అంటే ఎలా ఇమాజిన్ చేసుకున్నారు మహేష్ గారిని? అంటే ఆబ్వియస్లీ ఆయన అట్లీస్ట్ చేసినా ఇది లేదు కదా, మీరు
నేను ఇమాజిన్ చేసుకున్నాను రా.
ఎలా ఇమాజిన్ చేసుకున్నారు?
ఇక అది ఇప్పుడు తీస్తాం కదండి ఎప్పుడన్నా, అప్పుడు చూడండి మస్తు. అంటే ఇప్పుడు ఏం చెప్తుంది దాని గురించి
రాజమౌళి గారి సినిమా తర్వాత ఉండొచ్చా?
ఏమో ఎప్పుడుండో తెలియదు, కానీ మ్యూచువల్లీ నాకైతే చాలా ఇంట్రెస్ట్ ఉంది, ఆయన కూడా నా వర్క్ నచ్చింది కాబట్టి ఆయన కూడా ఇంట్రెస్ట్ ఉంది. So it will material.